హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు దశమి మంగళవారం, ఎంతో పవిత్రమైన రోజు, పైగా తొలి ఏకాదశి ముందు రోజు. అయితే ఈ రోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు, రాత్రికి రాత్రే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటుంది. గ్యాస్ స్టవ్ లక్ష్మీదేవికి సమానంగా భావిస్తారు. ఇటువంటి గ్యాస్ స్టవ్ కింద దశమి రోజు దీనిని పెడితే చాలు, మీకు ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మీరు ధనవంతులుగా మారిపోతారు. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలను లక్ష్మీదేవి ఇస్తుంది. దశమి రోజు లక్ష్మీనారాయణులను పూజిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దశమి అనేది విజయానికి గుర్తు కాబట్టి దశమి రోజు ఎటువంటి పరిహారాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారందరూ కూడా దశమి రోజు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎంత పెద్ద కష్టాలైనా కూడా పోయి రాత్రికి రాత్రి అపర కోటీశ్వరులుగా మారిపోతారు. మరి ఇంతకీ దశమి రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీనారాయణ నోము కథను విందాం. సమస్యలు సుడిగుండాలు చుట్టుముడుతున్నప్పుడు వాటి బారి నుంచి స్త్రీలను బయటపడేసే అభయహస్తాలే నోములని చెప్పవచ్చు. అలాంటి నోములలో ఉత్తమమైనదిగా చెప్పబడుతుంది శ్రీ లక్ష్మీనారాయణుల నోము. పూర్వం వేద పండితులైన ఒక బ్రాహ్మణుడి భార్య ఒక మగబిడ్డను ప్రసవించి కన్నుమూసింది. ఆ బిడ్డ ఆలనా పాలనా చూడడం కోసం ఆ బ్రాహ్మణుడు రెండో పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలం గడిచాక ఆ బ్రాహ్మణుడు కూడా కాలం చేశాడు. కాలక్రమంలో ఆ బ్రాహ్మణుడి కొడుకు ఓ యువతిని పెళ్లి చేసుకున్నాడు. అయితే తన వైవాహిక జీవితం సక్రమంగా సాగిపోవటం వలన కొడుకు కోడలు సంతోషంగా ఉండడాన్ని ఆ బ్రాహ్మణుడి భార్య, రెండో భార్య చూడలేకపోయింది. ఈ కారణంగా కొత్త కాపురానికి వచ్చిన అమ్మాయిని ఆమె నానా కష్టాలు పెట్టసాగింది. బాధలను తట్టుకోలేక ఆ ఇంటి కోడలు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. దాంతో ఆమె ఒకరోజు రాత్రి నదిలో దూకేయాలనే ఉద్దేశంతో నది దగ్గరకు వెళ్ళగా అక్కడ ఆమెకు కొందరు దివ్య స్త్రీలు తమ భర్తలతో సహా విహారానికి వచ్చిన వారు కనిపించారు. వారు ఆమె స్థితిని చూసి ప్రశ్నించగా బ్రాహ్మణ వధువు తన కష్టం వారికి విన్నవించుకుంది. అందుకు వారు ఆమెను ఓదార్చి దివ్య దృష్టితో సర్వం తెలుసుకుని నువ్వు గతంలో లక్ష్మీనారాయణుల వ్రతం పట్టి ఉల్లంఘించావు, అందువలన ఈ జన్మలో బాధపడుతున్నావు. ఇంటికి వెళ్ళి ఆ వ్రతం విధి విధానంగా చేస్తే నీ కష్టాలన్నీ తీరుతాయని చెప్పారు. కోడలు అలానే చేయగా సవతి అత్తగారు మనసు మార్చుకొని తనకు లేని సుఖం తన సాటి ఆడపిల్లకైనా కలగాలని తలపోసి కోడలు ఎంతో ఆనందంగా చూడసాగింది. భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైన అనురాగంతో ఉండేవాడు. వ్రత విధానం: ప్రతి ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు ఉదయమే లక్ష్మీనారాయణులను పూజించి ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి పంపి అనంతరం బంధుమిత్రులతో కలిసి పూజించాలి. 24 ఏకాదశులలో పూజలు అయ్యాక అంటే సంవత్సరం తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఆ రోజున తులసి బృందావనం ఏర్పరిచి మండపం వగైరా నిర్మించి వెండితో కానీ బంగారంతో కానీ లక్ష్మీనారాయణుల విగ్రహాలు చేయించి పూజించి మండపం దానమివ్వాలి. ఇక వీడియోలోకి వస్తే దశమి రోజు రాత్రి సమయంలో అంటే చీకటి పడిన తర్వాత చక్కగా ఒక చిన్న బౌలు కానీ ప్లేటును కానీ తీసుకోండి. ఒక చిన్న కూర గిన్నె తీసుకున్నా చాలు, లేదా మట్టి ప్రమిదలను అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. ఇలా ముందు చిన్న బౌల్ని తీసుకొని దానిలో ముందుగా గల్లులుప్పు వేయండి. అంటే ఒక 2 స్పూన్ల గల్లులుప్పు వేయండి చాలు. అలా గల్లులుప్పు వేసిన తర్వాత దాని మీద ఒక యాలుకను వేయండి. యాలుక అయితే 1 వేయండి, చిన్న యాలుకలు అయితే 2 వేయండి. ఇలా యాలకులు వేసిన తర్వాత చిటికెడు కుంకుమను కూడా ఈ బౌల్లో వేయండి. తర్వాత ఈ బౌల్ను ఆడవారైతే ఎడమ చేతితో పట్టుకొని, మగవారైతే కుడి చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న ధన సమస్యలు పోవాలి, మాకు ధన లాభం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, మా జీవితం అద్భుతంగా మారాలి అని సంకల్పం చెప్పుకొని బెడ్రూమ్, హాలు ఇలా ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో తిరిగేయండి. ఆఖరిలో ఈ బౌల్ను తీసుకొని కిచెన్లోకి వెళ్ళి కిచెన్ అంతా కూడా తిరిగేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టి వదిలివేయండి. ఈ ప్రాసెస్ అంతా దశమి రోజు సాయంత్రం 6 నుండి 12 మధ్యలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా పెట్టిన ఉప్పు బౌల్ గ్యాస్ స్టవ్ కింద రాత్రంతా అలా వదిలేసి మళ్ళీ మరునాడు ఉదయం లేచి వంట గదిలోనికి రాగానే ఆ బౌల్ను తీసి దానిలోని ఉప్పును యాలకులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను మీ ఇంటికి దూరంగా ఎవరూ తిరగని చోటులో పడవేయండి. ఇలా చేస్తే రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనవంతులుగా మారిపోతారు. రేపు దశమి ఏకాదశి ముందు రోజు. ఈరోజు ఎవరికీ తెలియకుండా కర్పూరంతో ఇలా చేస్తే చాలు, 60 నిమిషాలలో మీ జీవితం మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉండే దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. కర్పూరానికి నెగటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి.
మన సనాతన ధర్మంలో కర్పూరంకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీనిని పూజ, పారాయణం లేదా మరేదైనా శుభకార్యాలలో తప్పనిసరిగా వెలిగిస్తూ ఉంటారు. ఇది లేకుండా పూజ పూర్తి కాదు. పూజతో పాటు కర్పూరం ఆరోగ్య సంబంధిత సమస్యలను కూడా తొలగించిస్తుంది. కర్పూరం ఇంట్లో సానుకూల శక్తిని కూడా సృష్టిస్తుంది. తాంత్ర శాస్త్రజ్ఞ ప్రకారం కర్పూరంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతిరోజు దేవతలను, దేవుళ్లను ప్రార్థించేటప్పుడు వారి ముందు కర్పూరం వెలిగించి హారతి చూపించడం ద్వారా మంచి జరుగుతుందని గ్రంథాలలో చెప్పబడింది. ఇంట్లో ఆనందము, శాంతి మరియు సానుకూల శక్తి కోసం ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం నెయ్యిలో నానబెట్టిన కర్పూరాన్ని వెలిగించి దాని సువాసనను ఇల్లు అంతటా వ్యాప్తి చేయండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి పోతుంది. ఇంటి సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. రోజు కర్పూరం వెలిగించి దాని వాసనను పీల్చడం ద్వారా హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లు మొదలైనవి రావు. అంతేకాదు, కర్పూరం పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని శాస్త్ర పరిశోధనలో వెల్లడైంది. ఎన్ని విశిష్టతలు కలిగిన కర్పూరంతో దశమి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాలలో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అంతులేని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి దశమి రోజు కర్పూరంతో ఏమి చేయాలి అనే ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు దశమి రోజు చక్కగా 5 కర్పూర బిళ్ళలు తీసుకోండి. చేతిలో పట్టుకొని మీ చేతితో మీరే తల చుట్టూ కూడా 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుకోండి. అంటే ముందు ఇంటి నుండి బయటకు వచ్చేసి ఇంటి బయట కర్పూరం బిళ్ళలను దిష్టి తీసినట్లుగా తల చుట్టూ కూడా తిప్పుకోండి. తర్వాత కర్పూరం బిళ్ళలను ఒక వైట్ పేపర్లో వేయండి. కర్పూరంతో పాటు ఒక బిర్యానీ ఆకును తీసుకొని, అంటే బిర్యానీ ఆకును, ఆ బిర్యానీ ఆకులను ముక్కలుగా కట్ చేసి నలిపివేసి ఆ పేపర్లో వేయండి. తర్వాత అగ్గిపుల్లతో కర్పూరం బిళ్ళలను వెలిగించండి. కర్పూరం, బిర్యానీ ఆకులు, పేపర్ మొత్తం పూర్తిగా కాలిపోయే వరకు మీరు అక్కడే ఉండండి. అవన్నీ కాలిపోయిన తర్వాత మీ కాలితో 3 సార్లు తొక్కి ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దశమి రోజు రాత్రి సమయంలో చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఎవరికి చెప్పకుండా, ఎవరికి కనపడకుండా చేయాలి. అంటే ఇంట్లో వారికి చెప్పినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం ఎవరికీ చెప్పకూడదు. చెప్తే ఎటువంటి ఫలితం రాదు. దశమి రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం వలన ధన సమస్యలు, మానసిక బాధలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన 60 నిమిషాల్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక మంచి వార్తను వింటారు.
ఏదో ఒక మంచి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు దశమి రోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.